శ్రీ గురుభ్యో నమః. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత. వరాహములచే లాగబడు చక్రములు గల రథమును ఎక్కిన వారాహి అని పేరుగల దండనాథచే సేవింపబడే అమ్మ. లలితమ్మ తన అహంకారం నుంచి వారాహిదేవిని సృష్టించింది. వారాహి చేతిలో ఎప్పుడూ దండం ఉంటుంది, అందుకే ఆమెకు దండనాథ అని పేరు. అమ్మవారి ముఖ్యమైన పన్నెండు సేనానులలో వారాహిదేవి ముఖ్యురాలు. వారాహిదేవికి బీజాక్షరం హూం. పోట్లాడే స్వభావం గల శక్తి స్వరూపం వారాహి. అందుకే కోపం వచ్చినప్పుడు హూంకరిస్తారు. అంటే అనుకోకుండానే ఈ హూం అనే బీజాక్షరాన్ని ఉచ్చరిస్తారు. బీజాక్షరం పుస్తకంలో అచ్చు రూపంలో ఉన్నప్పుడు బీజాక్షరం కాదు, గొంతుతో ఉచ్చరించినప్పుడు గుణింతాక్షరం అవుతుంది. ఎరుకతో ఉచ్చరించినప్పుడు మాత్రమే బీజాక్షరం అవుతుంది. జ్ఞానశక్తి శ్యామలాదేవి, క్రియాశక్తి వారాహిదేవి, ఇచ్ఛాశక్తి లలితాదేవి. అమ్మ నామంలో మనం ఏకకాలంలో మంత్రవైభవాన్ని, తత్వవైభవాన్ని, యోగ వైభవాన్ని దర్శిస్తున్నాం. మనస్సు అణచబడి లయం అయి ఉండడం వేరు, మనసు ఆత్మలో విలీనం అవడం వేరు. పెన్ రీఫిల్కు ఉండే స్ప్రింగ్ను రెండు వేల మధ్య అణచబడితే కనబడకుండా లేనట్టే ఉంటుంది, కానీ ఉంటుంది. వదిలేస్తే మళ్ళీ యథాస్థితికి జా చేరుకుంటుంది. దీనినే లయం అంటారు. నిద్రలో మనసు లయం అవుతుంది అంతే, పూర్తిగా నాశనం అవ్వదు. గురుబోధ వలన మనసు అద్వైత స్థితికి చేరుకున్నప్పుడు మనసు మనసుగా ఉండదు, ఆత్మగా నిలిచిపోతుంది, నది సముద్రంలో కలిసిపోయినట్లుగా. ఇదే మోక్షం. దీనిని లయం అనకూడదు, దీనిని విలీనం అనాలి. నిద్రలో జరిగేది లయం, తపస్సులో జరిగేది విలీనం. నది సముద్రంలో కలిసిపోయి తన ప్రత్యేక రూపం పేరు కోల్పోయి సముద్రమే అయిపోయినట్లుగా వ్యక్తి యొక్క అహంకారం, మనస్సు, భావాలు, కర్మబంధాలు అన్నీ పూర్తిగా తొలగిపోయి మనస్సు పరమాత్మలో విలీనం అయిపోతుంది. మనసు తన ప్రత్యేక నేను అనే భావాన్ని కోల్పోయి అనంతమైన నేనుగా మారుకుంటుంది. కర్మవియోగంలో విలీనం అంటే కర్తృత్వ భావన వదలడం, భక్తి యోగంలో విలీనం అంటే శరణాగతి చెందడం, జ్ఞానయోగంలో విలీనం అంటే మనసు మూలానికి వెళ్ళిపోవడం. వారాహి అనుగ్రహం వల్ల పై మూడు యోగ మార్గాలలో కలిగే ఆటంకాలు తొలగి రోజురోజుకి వృద్ధి పొందుతాడు, పరమపదం వైపుకు అడుగులు వేస్తాడు. మన మనసును ఈశ్వరుని వైపుకు వెళ్ళనీయకుండా చేసే వాళ్ళను తరిమి తరిమి కొడుతుంది వారాహి. కిరి అంటే వరాహము అనే అర్థం మాత్రమే కాకుండా కిరణము అనే అర్థం కూడా ఉంది. ఈ కిరిచక్రం నుండి ప్రసరించే కిరణాలే ఈ భూమండలమంతా ఆవరించి ఉంది. వరాహశక్తి అంటే భూమండలాన్ని ఉద్ధరించే శక్తి. జీవుడు మార్గం తప్పినప్పుడు ఈ వరాహశక్తి తన కిరణాలతో జీవుణ్ణి బంధించి పతనమవకుండా ఉద్ధరిస్తుంది. ఆత్మజ్ఞానాన్ని పొంది సదాశివతత్వంలో రమిస్తాడు. దండించడానికి ఉద్ధరించడానికి ఈ వరాహశక్తియే అధిదేవత.
మన మనసును ఈశ్వరుని వైపుకు తిప్పుతుంది వారాహి. వారాహి దర్శనం వల్ల గొప్ప జ్ఞానులు అవుతారు. లోపల బయట తేజస్సుతో నిండిపోతారు. వారాహిదేవి అనుగ్రహం వల్ల తురీయానికి చేరుకుంటారు.